పిల్లలు అడుగుదామంటే ఏం చేస్తానంటాడు. పిల్లలు అడుగుదామంటే మీ అబ్బాయి ఏం చేస్తా చెప్పి మా నాన్న అడుగుతాడు. మా నాన్న ఏం చెప్పలేడు, ఎందుకంటే బాబునేమో నమ్మట్లా. అందుకనే పెళ్ళిళ్ళు కాదు ప్రసాదం పెరుగుతా ఉన్నారు రాష్ట్రంలో. చంద్రన్న మీ అబ్బాయికి ఏమో మంచి ఉద్యోగం ఇచ్చావు, మంత్రి ఇచ్చావు, అన్ని చేసావు, కానీ మరి మా పరిస్థితి పడుతున్నా. అందుకనే డిఎస్సి పోరాటం మీద, కనీసం డిఎస్సి మీద విద్యారంగం మీద ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని రిటైర్డ్ అవుతున్నారు, ఎన్ని స్కూళ్ళు మూసేశారు, 1107 రిజిస్ట్రేషన్ పేరుతో మూసేసిన పాఠశాల సంఖ్య ఎంత, ఈ లెక్క ఒక్కడి చెప్పడే. ఒక లెక్క ఏంటంటే 25,000 పైగా టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, 25,000 ఖాళీలు ఉన్నాయి. ఆయన చెప్పిన 16,000కి దిక్కు లేదు. ఇక 25,000 సంగతి ఏంటి? ఇప్పుడు కొత్త డైవర్ట్ చేస్తున్నారు. ఏంటో డైవర్ట్ అంటే మొన్న టెట్ పెట్టాడు కదా, 50% దాకా డిస్క్వాలిఫై అయ్యారంట, ఫ్రెషర్స్ కూడా అవకాశం ఇవ్వాలంట. అందుకని కొంతమంది బ్రోకర్స్ ఎవరో చేసిన ఆ బ్రోకర్ను పట్టుకొని, వాడి పేరు తెలుసు మీ అందరికీ, ఆ బ్రోకర్ను పట్టుకొని మళ్ళీ పోరాటం చేస్తారంట. టెట్టు అంటే తాట తీస్తారని చెప్పారు. ఎందుకంటే ఏది టెట్టు రాసామయ్యా బాబు, అన్ని క్వాలిఫై. నీకేమైనా ప్రేమ ఉంటే వెయిటేజ్, నీకేమైనా ఇంకా దోలంటే పోస్ట్ పెంచు, అంతే తప్ప టెట్ అని చెప్పి మళ్ళీ 3 నెలలు, మళ్ళీ 3 నెలలు 100 కోట్లు కొట్టేయడానికి ప్లాన్ ఇది. 100 కోట్లు కొట్టేయడానికి ప్లాన్ ఇది. అందుకనే ఈరోజు డివైఎఫ్ఐ గా స్పష్టంగా తెలుసుకున్నా, బేషరతుగా మాట లేకుండా నోటిఫికేషన్ ఇవ్వండి. నోటిఫికేషన్ కనుక ఇవ్వకపోతే సోమవారం అంబేద్కర్ జయంతి. మిత్రులారా, మనందరికీ ఇద్దరు తెలుసు. స్వాతంత్ర పోరాటంలో ఒకరు మహాత్మా గాంధీ, జాతినంతా ఏకంగా నడిపిన వాడు, జాతిని ఐక్యం చేసిన వాడు ఎవరు? మహాత్మా గాంధీ. ఏం ఆయుధాలు? సత్య, అహింస. అట్ the same time అదే స్వాతంత్ర పోరాటంలో పిడికిలు బిగించి నెత్తురు మంద ఈ దేశానికి ప్రశ్నించడమే కావాలని చెప్పిన భగత్ సింగ్ 23 ఏళ్ల వయసులోనే ఉరికంబం ఎక్కిన భగత్ సింగ్ కూడా మాకు తెలుసు. అందుకనే బొమ్మ బొరుసు రెండు తెలుసు. ఈ మాదిరిగా పోతే మాత్రం అందరం భగత్ సింగ్లు అవుతాం. ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు, ఇంకో పెద్ద మనిషి ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడు అంటే ప్రశ్నించడానికే పుట్టాడంట. ఆడపిల్ల కూడా వినిపించుకోదు. ఈయన ఇలా ఇలా వేసి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా ఉన్నాడు. ఏం ప్రశ్నించాడు? వాళ్ళెందుకు ఎమ్మెల్సీ తప్ప ఇంకేమి ప్రశ్న లేదు. పైగా ఈ మధ్య కొత్త డ్రామా ఏంటది, వేషం వేసుకున్నాడు. ఏంటి వేసుకున్నాడు? సన్యాసి.
ఇక ఎంత పడితే నువ్వు కేవలం పాలకులు దారుణంగా మాట్లాడు. అందుకని ఈ దొంగలు కాదు మనకు ఆదర్శం, ఈ దొంగలు కాదు భగత్ సింగ్ మనకు ఆదర్శం. ఈ దేశానికి భగత్ సింగ్ మార్గం కావాలి. అందుకనే రాబోయే రోజుల్లో ఆ పోరాట పటిమతో ఐక్యంగా మనల్ని చీల్చే ప్రయత్నం చేస్తారు. ఐక్యంగా పోరాడదాం. ఇందాక మన జిల్లా కలెక్టర్ చెప్పినట్టు జిల్లా యంత్రాంగానికి టైం ఇస్తున్నాం. 5-10 నిమిషాల్లో కనుక వచ్చి మన వినతి పత్రాన్ని స్వీకరిస్తే సరే సరే, లేదంటే అందరం గుంపు గట్టిగా